వైయస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రివర్యులు శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బాపట్ల జిల్లాలోని రేపల్లె నియోజకవర్గం నుండి నిజాంపట్నం కోటేశ్వరరావు గారు బాపట్ల జిల్లా కార్యదర్శులు ఆర్గనైజేషన్ కిట్టు సాంబశివారెడ్డి గారు, బాపట్ల జిల్లా కార్యదర్శులు యాక్టివిటీ ఉయ్యూరు శాంతిరాజు గారు, బాపట్ల జిల్లా కార్యదర్శులు యాక్టివిటీ కర్రి వెంకటకృష్ణారెడ్డి గారు బాపట్ల జిల్లా అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా రేపల్లె నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ ఈవూరు గణేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఒక కార్యకర్తకు ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా, గౌరవించేలా చేశారని, పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేసేలా అన్ని విధాలుగా డాక్టర్ గణేష్ గారికి సహాయ సహకారాలు అందిస్తానని, రాబో రోజుల్లో డాక్టర్ గణేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి విజయానికి అహర్నిశలు కృషి చేసి వారి విజయానికి బాటలు వేస్తామని, తద్వారా మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూస్తారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈవూరు గణేష్ గారు రేపల్లె నియోజకవర్గం నుండి బాపట్ల జిల్లా కమిటీ కార్యదర్శులు, యాక్టివిటీ ఆర్గనైజేషన్ అధికార ప్రతినిధులు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికి నమస్కారం. నా పేరు నిజాంపట్నం కోటేశ్వరరావు అండి. రేపల్లె నియోజకవర్గం నగరం మండలం ఐవేడు పంచాయతీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన మీద ఇంట్రెస్ట్తో ఆ పార్టీలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి నా వంతు కృషి నేను చేస్తా వచ్చానండి. అయితే నన్ను ఇవాళ పార్టీ గుర్తించి ఈవూరు గణేష్ గారి ద్వారా ఇవాళ నన్ను జిల్లా కమిటీలో తీసుకొని బాపట్ల జిల్లా కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఇందుకు గాను మన పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు మేరుగు నాగార్జున గారికి, మన నియోజకవర్గ సమన్వయకర్త ఈవూరు గణేష్ గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. నా నిజాయితీని గుర్తించి నన్ను ఇవాళ ఈ పదవిలో తీసుకున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నా శాయశక్తుల పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం, జగనన్న సీఎంగా చూసేందుకోసం, ఈవూరు గణేష్ గారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డైనా సరే ఆయన గెలుపు కోసం కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తా.